జగిత్యాల కాన్స్టిట్యున్సీ ప్రజల్ని చూస్తుంటే నా కాళోజీ గారి మాటలు గుర్తొస్తున్నాయి. ప్రాంతేతరుడు మోసం చేస్తే పొలిమేర దాటించి తన్నాలని చెప్పేసి. మన ప్రాంతం వాడు మోసం చేస్తే ఏం చేయాలి? పాత పెట్టాలి. మన పొలిమేరలే పాత పెట్టాలి. ఇక మీ ఇష్టం, ఈ సంజయ్ని ఏం చేస్తారో మీ ఇష్టం, మీ నిర్ణయం తీసుకోండి. 2018లో నాకు మంచి గుర్తుంది. 2014 నుంచి 18 వరకు కవితమ్మ గారు మనకి ఎంపీ. అప్పుడు నిజామాబాద్ నుంచి బయలుదేరితే డైరెక్ట్ జగిత్యాల వస్తుండే. ఎందుకంటే ఈ సన్నాసిని గెలిపియాలని నేను ఎట్లా ఏం చేశాను చెప్పి. ఐదేళ్ళు పాపం ఆ బిడ్డ ఈ సన్నాసిని గెలిపియనీకే రోజు ఈడి వరకు వస్తుండే. కనీసం కోరుట్లలో కూడా స్టాప్ ఉండకపోతుండే అప్పుడు. మా అందరు తెలుసు, మీ అందరికి కూడా తెలుసు. ఈ సన్నాసిని భుజాల మీద ఎత్తుకుంది, తల మీద ఎత్తుకున్నది, ఎన్ని ఫండ్స్ వస్తాయని జగిత్యాలు తీసుకొస్తుండే, అన్ని చేసింది. ఎలక్షన్ గెలిపించింది. గెలిపించిందా లేదా? మళ్ళీ మొన్న కష్టపడి మళ్ళీ గెలిపించింది. అట్లాంటి వాడు ఇవాళ బిడ్డ జైలు ఉంది. ఎక్కడుంది బిడ్డ? జైలు ఉంది. మరి ఏం చేయాలి అని చెప్పండి మీరు. ఏం చేయాలి మరి ఈయనని? ఏం చేయాలి అని నిజంగా చెప్తున్నా, గత వారం క్రితం నేను కూడా చాలా బాధపడ్డా, చాలా బాధపడ్డా. ఏమని బాధపడ్డా అంటే, గిట్లాంటి దుర్మార్గులతో, గిట్లాంటి రాజకీయ నాయకులు నా సహచర ఎమ్మెల్యేలా నాకు ఈ రాజకీయం అవసరమా, మళ్ళీ పోయి మంచిగా నా ఉద్యోగం ఉంది మంచిగా చేసుకుందామని బాధపడ్డా. కానీ తర్వాత ఆ బాధను దిగమింగుకొని ఒకటి నిర్ణయం తీసుకున్నా. నా కార్యకర్తల కోసం, మా తెలంగాణ బిడ్డల కోసం నిలబడి నిలబడి కొట్లాడతా, ఇట్లాంటి వాళ్ళని తరిమి తరిమి కొడతా అని నిర్ణయం తీసుకున్నా. మీ 100% మీ అందరికి చెప్తా ఉన్నా, ఇక్కడ మీరు ఏ రోజు పిలిచినా, ఏ అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి. 100% నా కోరుట్ల కాన్స్టిట్యున్సీ లెక్కనే మన జగిత్యాల కాన్స్టిట్యున్సీ కూడా వచ్చి మీ అందరినీ పొట్టలు పెట్టుకొని కాపాడుకునే బాధ్యత నాది. 100% ఇక్కడున్న నాయకులందరూ కూడా, కేటీఆర్ గారు కూడా ఇప్పుడు వస్తుంటే నాకు అక్కడి నుంచి కూడా అదే చెప్పిండ్రు, ఏ రోజు కష్టం వచ్చినా జగిత్యాల కాన్స్టిట్యున్సీ ప్రజలకు నువ్వు పోవాలని చెప్పిండ్రు, వారు కూడా వస్తా అని చెప్పిండ్రు. కాబట్టి తప్పకుండా జగిత్యాల కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటా. మీ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, పేరు పేరున పార్టీని కాపాడుకుందాం. పార్టీని ఏదో మన అధికారం కోసమో మన పదవుల కోసం కాదు. 6 నెలల్లో తెలంగాణ ఆల్రెడీ వెనుకకు పోయింది, 10 ఏళ్ళు వెనుకకు పోయింది. తెలంగాణ 10 ఏళ్ళు వెనుకకు పోయింది. ఫ్యాక్టరీలు పోయినాయి, నీళ్లు పోయినాయి, కరెంటు పోయినాయి, పెన్షన్లు పోయినాయి, రైతు బంధు పోయింది, అన్నీ పోతున్నాయి. మరి మన పిల్లలు ఎట్లా బతకాలి ఆలోచన చేయండి మీరు అందరు కూడా. అందుకొరకే చెప్పేది, మన తెలంగాణ సమాజం కోసం మనం అందరం నిలబడాలి. మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే తెలంగాణ కాపాడగలుగుతాం. కాబట్టి మనం అందరం గట్టిగా నిల్చొని కలిసి, అందరం కలిసి మళ్ళొకసారి మన బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి తీసుకురావాలి.